ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శంకరభట్టు కురోపుర ప్రయాణము, వ్యాఘ్రేశ్వర శర్మ వృత్తాంతము. ఆ వృద్ధ తపస్వి ఇట్లు చెప్పనారంభించెను. నాయన, ఆంధ్రదేశమునందు గోదావరి మండలమందు అత్రి మహర్షి తపోభూమిగా ప్రసిద్ధి చెందిన ఆత్రేయపుర గ్రామమునందు శ్రోత్రియమైన కాశ్యప గోత్రమునందు ఒక బ్రాహ్మణుడు జన్మించెను. అతనికి తల్లిదండ్రులు వ్యాఘ్రేశ్వర శర్మ అని నామకరణము చేసిరి. తండ్రి మహాపండితుడైనను అతడు మాత్రం పరమశుంఠ అయ్యను. విద్యాభ్యాసం ఎంతకాలము చేసినను సంధ్యావందనము కూడా చేయజాలడయ్యను. వ్యాఘ్రేశ్వర శర్మ అహంభో అభివాదయే అని మాత్రము అనుచుండెను. తోటివారి పలుకు సూటిపోటి మాటలకు అతడు కలత చెందెను. తల్లిదండ్రుల అనాదరణ కూడా ఎక్కువయ్యను. హిమాలయములందు మహాతపస్సులు ఉందురనియు వారి కరుణాకటాక్షముచే ఆత్మజ్ఞానము సిద్ధించుననియు అతడు విని ఉండెను. తిలాదానములు పట్టుటకును అభావమేర్పడినప్పుడు ఆబ్దికములకు భోక్తగా పోవుటకును తప్ప ఎవరునూ అతనిని పిలువకపోవుట వలన ఇతనిలో ఆత్మన్యూనతాభావం ఏర్పడెను. ఒకానొక బ్రాహ్మీ ముహూర్తమున అతనికి స్వప్నదర్శనమయ్యెను. ఆ స్వప్నమందు దివ్యమైన కాంతితో విరాజిల్లుతున్న ఒక దివ్య శిశువు కనిపించెను. ఆ శిశువు నభోమండలము నుండి భూమి మీదికి దిగివచ్చుచుండెను. ఆ బాలుని శ్రీచరణములు భూమిని తాకగానే ఈ భూమండలము దివ్య కాంతితో నిండిపోయెను. ఆ దివ్య శిశువు వ్యాఘ్రేశ్వర శర్మ వైపునకు నెమ్మదిగా అడుగులు వైచుతూ వచ్చి, నేనుండగా నీకు భయమెందులకు? ఈ గ్రామమునకును నాకును రుణానుబంధము కలదు. రుణానుబంధము లేనిదే శునకమైనను మన వద్దకు రాజాలదు. నీవు హిమాలయ ప్రాంతమైన బదరికారణ్యమునకు పొమ్ము, నీకు శుభమగును అని పలికి అంతర్ధానమయ్యను. వ్యాఘ్రేశ్వర శర్మ బదరికారణ్యమునకు చేరెను. మార్గమధ్యమున అతనికి అయాచితముగానే భోజనము సిద్ధించుచుండెను. అయితే అతడు బయలుదేరినది మొదలు ఒక కుక్క అతన్ని అనుసరించి వచ్చుచుండెను. కుక్కతో పాటు అతడు బదరికారణ్యములో సంచరించసాగాను.
అతడు తన సంచారములో ఊర్వశీకుండమున పుణ్యస్థానములు చేసెను. తనతో పాటు ఆ కుక్క కూడా పుణ్యస్థానములు చేసెను. అదే సమయమందు ఆ ప్రాంతమునకు ఒక మహాత్ముడు తన శిష్యులతో ఊర్వశీకుండమునకు పుణ్యస్థాన నిమిత్తము వచ్చెను. వ్యాఘ్రేశ్వరుడు ఆ మహాత్ముని పాదపద్మములకు మొక్కి తనను శిష్యునిగా స్వీకరించవలసినదని ప్రార్థించెను. ఆ మహాత్ముడు దయతో అంగీకరించెను. ఆ మహాత్ముడు వ్యాఘ్రేశ్వరుని శిష్యునిగా స్వీకరించి తక్షణమే ఆ కుక్క అంతర్ధానమయ్యెను. ఆ మహాత్ముడు ఇట్లు వచించెను: వ్యాఘ్రేశ్వర, నీతో పాటు వచ్చిన ఆ శునకము నీ యొక్క పూర్వజన్మార్జిత పుణ్యస్వరూపము. కాలప్రబోధితుడవై నీవు ఇచ్చటికి రాగలిగితివి. ఊర్వశీకుండమునందు స్థానమాచరించగలిగితివి. నరనారాయణుల తపోభూమికి ఆకర్షింపబడితివి. ఇదంతయును శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహము సుమీ అని పలికెను. వ్యాఘ్రేశ్వరుడు వినమితాంగుడై, గురుదేవ, శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు? వారికి నా యందు అనుగ్రహం ఎట్లు కలిగినది అని ప్రశ్నించెను. నాయన, శ్రీపాద శ్రీవల్లభులు సాక్షాత్తు దత్తప్రభువులు. త్రేతాయుగమునందు భరద్వాజుడను మహర్షి సవిత్రకాటక చయనమును గొప్ప యజ్ఞమును శ్రీ పీఠికాపురమునందు నిర్వహించెను. దానికి శివపార్వతులను ఆహ్వానించెను. భరద్వాజునకు ఇచ్చిన వరము ప్రకారము భరద్వాజ గోత్రమునందు అనేక మంది మహాత్ములు, సిద్ధపురుషులు, జ్ఞానులు, యోగులు అవతరించినట్లును సవితృకాటక చయనము శ్రీ పీఠికాపురమున జరిగినట్లును పైంగ్య బ్రాహ్మణమునందు చెప్పబడి ఉన్నది. కలియుగం అంతమై సత్యయుగము వచ్చినప్పుడు శ్రీ దత్తావతారమూర్తి అయిన శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ పీఠికాపురమునకు భౌతిక రూపంలో వచ్చెదరు. అనేక జన్మములలో చేసిన పాపములు క్షీణదశకు వచ్చినప్పుడు, పుణ్యకర్మలు ఫలితమునివ్వ ప్రారంభించినప్పుడు మాత్రమే దత్తభక్తి కలుగును. దత్తభక్తిలో పరిపూర్ణత సిద్ధించినప్పుడు ఏ యుగమందైనను ఏ కాలముందైనను శ్రీపాద శ్రీవల్లభులు భౌతిక రూపమున దర్శన స్పర్శన సంభాషణా భాగ్యమునిచ్చెదరు. నీ పూర్వజన్మ పుణ్యకర్మ బలీయముగా ఉన్న కారణము చేతనే శ్రీపాద శ్రీవల్లభుల వారి అనుగ్రహము నీపైన కలిగినది. నేను నా గురుదేవులైన మహావతార బాబాజీ దర్శనార్థము పోవుచున్నాను. తిరిగి సంవత్సర కాలమునకు వచ్చేదను. మీరు మీకు నిర్ణయించబడిన గుహలలో క్రియాయోగం అభ్యసించుతూ ఆత్మజ్ఞాన సిద్ధికై ప్రయత్నించవలెను అని శిష్యులను ఆదేశించి సంజీవిని పర్వత ప్రాంతమైన ద్రోణగిరికి ఆ మునీశ్వరుడు వెడలిపోయెను.
వ్యాఘ్రేశ్వర శర్మ కూడా తనకు నిర్ణయించబడిన గుహలో కూర్చునెను. గురుదేవులు బోధించిన క్రియాయోగ పద్ధతులు కానీ ఆత్మజ్ఞాన ప్రబోధకములైన మాటలు కానీ అతనికి అవగతము కాలేదు. అతడిట్లు ఆలోచించసాగాను. గురుదేవులు నన్ను ప్రేమతో ఒరే వ్యాఘ్రమా అని పిలిచెడివారు. నా యొక్క గురుబంధువులందరూ వ్యాఘ్రాజినముపై కూర్చుని ధ్యానము చేయుచున్నారు. వ్యాఘ్ర చర్మము ఎంతో పవిత్రమైనప్పుడు, యోగికి అది ఎంతో లాభమును చేకూర్చున్నది అయినప్పుడు వ్యాఘ్రము ఎంత గొప్పది కావలను. పైగా గురువులు ఆత్మజ్ఞానము కోసం ప్రయత్నించమన్నారు. ఆత్మనగా స్వకీయమని కదా అర్థము. ఇతరులతో నాకేమి పని? నా యొక్క పేరు వ్యాఘ్రేశ్వరుడు, కావున నా యొక్క ఆత్మ వ్యాఘ్రమే కావలను. నేను ధ్యానము చేయవలసినది వ్యాఘ్రమునే, అదే నా యొక్క ఆత్మ. నేను వ్యాఘ్రూపమును పొందిన ఎడల ఆత్మజ్ఞానమును పొందినట్లే. సంవత్సర కాలం ఇట్టే గడిచిపోయెను. గురుదేవులు ప్రతి గుహ వద్దకు వచ్చి శిష్యుల యొక్క యోగములో వారు పొందిన అభివృద్ధిని గురించి పరిశీలించిరి. వ్యాఘ్రేశ్వరుడు గుహ వద్ద వ్యాఘ్రేశ్వరుడు లేడు. ఆ గుహలో ఒక వ్యాఘ్రముండెను. శ్రీ గురుదేవులు యోగ దృష్టితో పరిశీలించిరి. వ్యాఘ్రేశ్వరుడు తీవ్రముగా వ్యాఘ్రరూపమునే ధ్యానము చేయుట వలన ఆ వ్యాఘ్రరూపమునే పొందినట్టు గ్రహించిరి. వాని నిష్కల్మష హృదయమునకును ఆత్మశుద్ధికిని సంతసించిరి. వానిని ఆశీర్వదించి ఓంకారమును నేర్పిరి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అను దానిని కూడా మంత్రముగా వల్లవేయమనిరి. వ్యాఘ్రేశ్వరుడు తాను పొందిన వ్యాఘ్రూపముతోనే కురోపుర సమీపమునకు చేరుకొనెను. కురోపురమునకు చేరుకొనవలనన్న జలమార్గమున పోవలెను. అప్పుడు కురోపురమునందు తన భక్తజన సందోహముతో ఉన్న శ్రీపాద శ్రీవల్లభుడు వారితో, నా పరమభక్తుడు నన్ను పిలుచుచున్నాడు, నేనిప్పుడే తిరిగి వచ్చేదను అని పలుకుతూ కాంతిమయ శరీరములో నీటిపై నడవసాగిరి. శ్రీపాద శ్రీవల్లభుల వారు అట్టు నడుచున్నప్పుడు వారు అడుగుపెట్టు ప్రతి చోట ఒక తామర పద్మం ఉదయించుచుండెను. వారు ఈవలి ఒడ్డునకు చేరి శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని అవిశ్రాంతముగా పఠించుతున్న వ్యాఘ్రేశ్వరుడు చూచిరి. వ్యాఘ్రేశ్వరుడు శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్యచరణములకు ప్రణమిల్లెను. శ్రీవల్లభులు ఆ వ్యాఘ్రముపై అధిరోహించి నీటి మీద తేలియాడుతూ కురోపురమునకు చేరిరి. అందరూ ఆశ్చర్యచకితులై చూచుండిరి. దత్తపురాణమును అనుసరించి శ్రీ దత్తాత్రేయుల వారే ధర్మశాస్త్రగా అవతరించిరి. ధర్మశాస్త్రనగా హరిహరసుతుడైన ఆ ప్రభువు అయ్యప్ప స్వామిగా అవతరించినప్పుడు దేవేంద్రుడు వ్యాఘ్రరూపమును ధరించగా వ్యాఘ్రవాహనారూఢులై రాజధానికి వచ్చిరి.
శ్రీవల్లభులు సాక్షాత్తు ధర్మశాస్త్రయే అని కొందరు భావించిరి. అంబ సింహవాహిని అయినట్లే వ్యాఘ్రవాహిని కూడా కనుక శ్రీపాద శ్రీవల్లభులు జగన్మాత అభిన్న స్వరూపమని కొందరు భావించిరి. శ్రీవల్లభులు కురోపురం చేరి వ్యాఘ్రము నుండి కిందికి దిగి దిగగానే ఆ వ్యాఘ్రము అసువుల వాసినది. దాని నుండి దివ్యమైన కాంతితో ఒక మహాపురుషుడు బయలువెడలెను. అతడు శ్రీవల్లభుల వారిని తన పూర్వజన్మ రూపమైన వ్యాఘ్రము యొక్క చర్మమును వారి ఆసనముగా చేసుకునవలదని ప్రార్థించెను. అందులకు శ్రీచరణులు అంగీకరించిరి. ప్రేమ పొంగులువార శ్రీవల్లభులు, నాయనా వ్యాఘ్రేశ్వర, నీకు ఒకానొక జన్మమున మహాబలిష్ఠుడవైన పహిల్వానుగా ఉంటివి. ఆ జన్మములో పులులతో పోరాడుట, వాటిని క్రూరముగా హింసించుట, వాటిని బంధించి నిరాహారముగా ఉంచి ప్రజల వినోదార్థం ప్రదర్శనలు ఇప్పించుట మొదలైన క్రూరకర్మలను చేయుచుంటివి. నీవు మనుష్య జన్మ ఎత్తినను అతి క్రూరముగా పులులను హింసించుట వలన కాలకర్మ కారణవశమున అనేక జన్మములలో నీవు జంతు జన్మలను పొందవలసి ఉన్నది. కానీ నా అనుగ్రహం వలన ఈ ఒకే ఒక జన్మలో వ్యాఘ్రరూపమున ఆ దుష్కర్మ అంతయు నేను హరింపజేసి తిని. చిరకాలము వ్యాఘ్రూపమున ఉండుట వలన నీవు కోరుకున్న క్షణమున వ్యాఘ్రరూపమును సిద్ధించునట్లు వరమును అనుగ్రహించుచుంటిని. హిమాలయములందు కొన్ని వందల సంవత్సరముల నుండి నా కోసమై తపమాచరించు అనేక సిద్ధపురుషుల దర్శనాశీస్సులు నీవు పొందెదవు. యోగ మార్గమున నీవు ఉన్నతుడవై ప్రకాశించెదవు కాక అని ఆశీర్వదించిరి. శంకరభట్టు ఇంతకు పూర్వము చూచినది సాక్షాత్తు ఆ వ్యాఘ్రేశ్వరునే. అతడు హిమాలయమునందుండును. మహాయోగులు జన సంసర్గమునొల్లరు. అటువంటి వారికి సామాన్య జనుల వలన ఆటంకములు కలుగకుండా ఇతడు వ్యాఘ్రరూపమున కావలి కాయుచుండును. మహాయోగులు పరస్పరము వర్తమానములు తెలియజేసుకున్నటకు భావప్రసార రూపమున వీలుండును. వారు తమ నెలవుల నుండి బయటకు రావలసిన అవసరము కానీ వార్తాహరుల అవసరము కానీ లేదు. కానీ వినోదార్థము వ్యాఘ్రేశ్వరుని ద్వారా పరస్పరము వార్తలను పంపుకొందురు. ఇదంతయు శ్రీ దత్తప్రభువు యొక్క లీల. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.